January 15 Sankranti రోజుఆడవారు తప్పకుండా ఈ రంగు చీర కట్టుకుంటే ఆయుష్ మరియు ఐశ్వర్యం కలుగుతాయి. జనవరి 15 సంక్రాంతి రోజుఆడవారు మర్చిపోకుండా ఈ రంగు చీర కట్టుకుంటే భర్తకు నిండు నూరేళ్లు, డబ్బుకు అసలు లోటు రాదు, లక్ష్మీదేవి ఐశ్వర్యం కురిపిస్తుంది. 2024 జనవరి 15న సంక్రాంతి పండుగ రాబోతుంది. ఇది తెలుగువారి పెద్ద పండుగ. ఈ పండుగను మొత్తం 3 రోజులు జరుపుకుంటారు. కొంతమంది 4 రోజులు కూడా జరుపుకుంటారు. ప్రజలు ఆనంద ఉత్సవాలలో 3 రోజుల పాటు జరుపుకునే తెలుగు పండుగ సంక్రాంతి. అన్ని పండుగలు తిథి ఆధారంగా జరుపుకుంటే సంక్రాంతి మాత్రం సూర్యగమన ఆధారంగా జరుపుకుంటారు. సంక్రాంతి నాడు సూర్యుడు దక్షిణయానం పూర్తి చేసుకొని ఉత్తరయానంలోకి ప్రవేశించినప్పుడు ఈ పండుగను జరుపుకుంటాం. అనగా మకర రాశిలోనికి సూర్యుడు ప్రవేశించినప్పుడు ఈ పండుగను జరుపుకుంటూ ఉంటారు. సంక్రాంతి ఉత్సవాలను కొందరు నెల రోజుల పాటు జరుపుకుంటూ ఉంటారు. సంక్రాంతి పండుగను తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఉన్న అన్ని దేశాల్లో ఉన్న తెలుగువారు అత్యంత వైభవంగా పండుగను జరుపుకుంటారు. అయితే ఈ పండుగ 2 తెలుగు రాష్ట్రాలతో పాటు తమిళనాడులో కూడా జరుపుకుంటూ ఉంటారు. మనం సంక్రాంతిని ఎలా చేసుకుంటామో నార్త్ ఇండియాలో కూడా ఈ పండుగను విశిష్టంగా ఆచరిస్తారు. అయితే ఈసారి సంక్రాంతి పండుగను ఆడవారు గుర్తుపెట్టుకొని ఈ రంగులో ఉండే చీరను కట్టుకుంటే చాలు, ఐశ్వర్యం కురిపిస్తుంది, దీర్ఘ సుమంగళి యోగ సిద్ధిస్తుంది, భర్తకు నిండు నూరేళ్లు ఆయుష్ వస్తుంది. సంవత్సరం వరకు అంటే మళ్ళీ వచ్చే సంక్రాంతి వరకు మీకు బాగా కలిసి వస్తుంది. ధనధాన్యాలతో ఆనందంగా ఉంటారని పెద్దలు చెప్తూ ఉన్నారు. మరి సంక్రాంతి రోజు ఆడవారు ఏ రంగులో ఉండే చీర కట్టుకుంటే దీర్ఘ సుమంగళి యోగంతో పాటు సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ సంక్రాంతి పండుగను మొదటి 3 రోజులు జరుపుకుంటారు. మొదటి రోజు భోగి పండుగగా, ఈ రోజు చలి అనే పులిని తరిమి కొడుతూ ప్రజలు ఉదయాన్నే భోగి మంటని వేసుకుంటారు. తమలోని పాత ఆలోచనలు అగ్నికి ఆహుతి చేసి కొత్త ఆలోచనలు చిగురించాలని అగ్నిదేవుణ్ణి వేడుకుంటారు. అందుకు గుర్తుగా తమ ఇంటిలోని పాత చెత్త చెదారాన్ని అగ్నిలో ఆహుతి చేస్తారు. ఇంటి ఎదుట రంగురంగుల ముగ్గులు వేస్తారు. చిన్నారులకు భోగి పళ్ళు పోస్తారు.
రెండవ రోజు సంక్రాంతి. ఈ రోజు కూడా ఇంటి ఎదుట పోటాపోటీగా ముగ్గులు వేస్తారు. వాటిపై పూలతో అలంకరణ చేసి వాటి చుట్టూ గొబ్బెమ్మలు పాటలు పాడుతూ ఉంటారు. పిండి వంటలు చేసి సూర్యదేవునికి ప్రసాదంగా సమర్పిస్తూ ఉంటారు. చక్కగా అలంకరించిన గంగిరెద్దులను ఇంటింటికి తిప్పుతూ డోలు సన్నాయి రాగాలను అనుకూలంగా వాటి చేత నృత్యాలు చేస్తూ ఉంటారు. అంతేకాక హరిలో రంగా హరి అంటూ నడినెత్తిపై నుండి నాసిక దాకా తిరుమలి పట్టెలతో కంచు గజ్జెలతో గల్లు గల్లుమని చిందులు తొక్కుతూ చేతుల్లో చిరుతల జోడి, తలపై అక్షయ రాగి పాత్ర పెట్టుకొని హరిదాసు ప్రత్యక్షం అవుతాడు. సంక్రాంతి రోజున స్త్రీలు పసుపు, కుంకుమ, పండ్లను దానం చేయడం ద్వారా సకల సంపదలతో పాటు దీర్ఘ సుమంగళి యోగం ప్రాప్తిస్తుంది. సంక్రాంతి ఒంటరిగా రాదని పెద్దలు అంటూ ఉంటారు. మహారాణిల ముందు భోగిని వెనుక కనుమను వెంట వేసుకొని చెలికత్తెల మధ్య రాకుమార్తెల సంక్రాంతి వస్తుంది. ఇదే రోజున పితృదేవతల ఆరాధన చేయడం వల్ల వారి శుభాశీస్సులతో కుటుంబం దేనికి లోటు లేకుండా వర్ధిల్లుతారని పురోహితులు అంటూ ఉన్నారు. ఇక మూడో రోజు కనుమ సంక్రాంతి పండుగ చివరి రోజును కనుమ అని పిలుస్తూ ఉంటారు. ఈరోజు పిండి వంటలు చేసుకొని బంధువులతో విందు వినోదాలతో పాల్గొంటూ ఉంటారు. ఈరోజు రైతులు వారికి సహాయం చేసిన ఆవులను, ఎద్దులను పూజిస్తారు. కనుమ పండుగ రోజున లక్ష్మీదేవిగా భావించే గోమాతను పసుపు కుంకుమలతో అలంకరించి పూజిస్తారు. అంతేకాక రైతులకు సహాయం చేసే ఎద్దులను కూడా ఈరోజు పూజిస్తారు. ఈ 3 రోజులు పూర్తయిన తర్వాత ఆయా గ్రామాల్లో మంచి రోజు చూసి గ్రామ దేవతను ఊరంతా ఊరేగించి సంబరాలు చేసి జాతరను నిర్వహిస్తారు. ఇలా చేయడం వల్ల గ్రామంలోకి ఎలాంటి దుష్టశక్తులు అడుగుపెట్టవు. అంతేకాకుండా గ్రామంలోనికి ఎలాంటి వ్యాధులు చేరకుండా గ్రామదేవత కాపాడుతుందని నమ్మకం. ఈ మూడే కాకుండా కొంతమంది నాలుగో రోజును ముక్కనుమగా జరుపుకుంటారు. సంక్రాంతి పండుగను ఇలా 3, 3 లేదా 4 రోజులు జరుపుకుంటారు. భోగి, సంక్రాంతి, కనుమ ఈ 3 రోజుల్లో కొత్త బట్టలు ధరిస్తారు. భోగి రోజు ఎవరైతే కొత్త బట్టలు ధరిస్తారో వారు భోగభాగ్యాలను అనుభవిస్తారని నానుడి ఉంది. సంక్రాంతి రోజు ఎవరైతే కొత్త బట్టలు వేసుకుంటారో వారికి పెద్దల దీవెన, ఆశీర్వాదాలు ఉంటాయని శాస్త్రాలు చెబుతున్నాయి. కనుమ రోజు కొత్త బట్టలు కట్టుకుంటే భూమి మీద ఉన్నంత వరకు నూతన వస్త్రాలు లోటు రాదని శాస్త్రాలలో ఉంది. కాబట్టి ఈ 3 రోజుల్లో కొత్త బట్టలు తప్పనిసరిగా వేసుకోవాలి. అందుకే ఈ పండుగను పెద్ద పండుగ అంటారు.
అయితే ప్రత్యేకించి భోగి రోజు ఉదయం స్నానం చేసుకొని ఆరెంజ్ లేదా రెడ్ కలర్లో ఉండే దుస్తులు ధరించాలి. సంక్రాంతి రోజు గ్రీన్ లేదా ఎల్లో కలర్లో ఉండే చీర ధరిస్తే లక్ష్మీదేవి అనుగ్రహిస్తుంది, దీర్ఘ సుమంగళి యోగం సిద్ధిస్తుంది, భర్తకు మంచి జరుగుతుంది. ఇక కనుమ రోజు ఆడవారు రెడ్ కలర్ లేదా ఎల్లో కలర్లో ఉండే దుస్తులు ధరిస్తే సంవత్సరం అంతా కలిసి వస్తుంది. ఆడవారమే కాదు, పిల్లలు, పెద్దలు, మగవారు ఈ రంగుల్లో ఉండే దుస్తులు ధరిస్తే మీకు మంచి జరుగుతుంది. ఇంకొక విషయం ఏమిటంటే మీరు ధరించే దుస్తుల్లో బ్లాక్ కలర్ లేకుండా చూసుకోవాలి. బ్లాక్ కలర్ అంటే అంత మంచిది కాదు కాబట్టి ఈరోజు బ్లాక్ కలర్ లేని దుస్తులు ధరిస్తే మీకే మంచిది. ఇక గాజుల విషయానికి వస్తే భోగి, సంక్రాంతి, కనుమ ఈ 3 రోజుల్లో గ్రీన్, పింక్, రెడ్ ఏ రంగులో ఉన్న గాజులను ధరించినా సరే మీకు లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. సంక్రాంతి సమయానికి పొలాల నుంచి వచ్చే ధాన్యంతో గాజులతో పాటు రైతుల మనసు కూడా నిండుగా ఉంటుంది. ఇంటికి చేరిన కొత్త బియ్యంతో అన్నం వండుకుని తినరు, ఎందుకంటే కొత్త బియ్యం అరగదు. అందుకే వాటికి బెల్లం జోడించి పరమాన్నం, అప్పాలు, అరిసెలు, చక్రాలు, శకనాలు చేస్తారు. ఇలా చేసే పిండి వంటలు చేసుకున్నట్లు ఉంటుంది. జీర్ణ సమస్యలు తలెత్తవు. తమిళనాడులో కొత్త బియ్యంతో పొంగలిని చేసి నైవేద్యంగా పెడతారు. అందుకే అక్కడ సంక్రాంతికి పొంగల్ అని పిలుస్తారు. సంక్రాంతి రోజు చేసే పిండి వంటలు అన్నిటిలో కూడా నువ్వులు ఎక్కువగా వినియోగిస్తారు. చాలా రాష్ట్రాల్లో నువ్వులతోనే ఎక్కువగా పిండి వంటలు చేసి పంచుకుంటారు. సంక్రాంతి సమయంలో నువ్వులు వాడడం వెనక ఆరోగ్యకరమైన రహస్యాలు ఎన్నో ఉన్నాయి. నువ్వులలో ఉండే అధిక పోషకాల వలన ఒంటికి బాగా వేడి చేస్తాయి. అందుకే మన ఆహారంలో నువ్వులు పెద్దగా వాడరు. కానీ సంక్రాంతి సమయంలో సూర్యుని దిశ మారుతుంది కాబట్టి ఉష్ణోగ్రతలు పెరుగుతాయి. ఈ సమయంలో నువ్వులను వాడడం వలన మారుతున్న వాతావరణంలో శరీరాన్ని సిద్ధం చేస్తున్నట్లు అవుతుంది. ఎప్పుడు మనమే అనే భావన కన్నా నలుగురిలో మనం అనే ఫీలింగ్ చాలా ఆనందాన్ని ఇస్తుంది. సంక్రాంతి పరమార్థం కూడా అదే. మన దగ్గరలో ఉన్న దాన్ని నలుగురితో పంచుకోవడమే అసలైన పండుగ అని చెప్తుంది. పంటలు పండి ధాన్యం ఇళ్లకు చేరుకునే సంక్రాంతి సమయంలో ధాన్యం దానం చేయడం వలన చాలా మంచి జరుగుతుంది. హరిదాసుల వారు, గంగిరెద్దుల వారు పండగ వాతావరణం పెంచే వారందరికీ ఎవరికి తోచిన సహాయం వారు చేస్తారు. ముఖ్యంగా కొత్త బియ్యాన్ని వారికి ఇచ్చి సంతోషిస్తారు. Thank you for watching.